ఒక వైద్య సేవలు పొందడానికి, లేకపోతే వైద్యాన్ని మనము చేపించుకోవడానికి ఒక కాలు ఇరిగింది, లేకపోతే ఒక గుండె జబ్బు ఉన్నది, లేకపోతే కిడ్నీలు ఖరాబ్ అయిపోయినాయి, లేకపోతే తాగి తాగి లివర్ లివర్ ఖరాబ్ అయిపోయింది, ఇటువంటి వాళ్ళు రోడ్డున పడాలి అని అంటే గవర్నమెంట్ దవాఖానలో సరైన వసతులు ఉండేది, దీనికి సంబంధించిన వైద్యం చేయడానికి సరైనటువంటి పరికరాలు కూడా అందుబాటులో ఉండేవి. సో వీళ్ళు ఎడికి పోతారు? ఒక ఓ గవర్ ఓ ప్రైవేట్ ఆసుపత్రికి పోతారు. పోయినప్పుడు ఆడ పది లక్షలు ఇరవై లక్షలు వేస్తారు. వేసినప్పుడు వాళ్ళు భవిష్యత్తులో సంపా ఇంకా పదిహేనులకు సంపాదించేటటువంటి సొమ్ము, గతంలో సంపాదించినటువంటి పదిహేళ్ళ కింద సంపాదించినటువంటి సొమ్ము మొత్తం ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు అంటే దాదాపు ఒక జీవిత కాలానికి సంబంధించినటువంటి సొమ్మును మొత్తం తీసుకొని పోయి వీళ్ళు దవాఖానలో పెడతారు. ఆ దవాఖానలో పెట్టుడుతోటి ఏమవుతుంది, వీళ్ళ జీవితం వీళ్ళ కుటుంబం చిన్నాభిన్నం అవుతుంది. అప్పుడు ఆధారపడతారు, డిపెండెంట్గా ఉంటారు. ఎవరైతే వ్యవస్థలో పెద్ద తలకాయలుగా ఉన్నారో వాళ్ళ మీద డిపెండెంట్గా ఉంటారు. సో ఇటువంటి వ్యవస్థను అంతా క్రియేట్ చేసి ఇవాళ ప్రజలను అందరినీ కూడా వాళ్ళ అవసరాలతోటి ఈ రాజకీయ నాయకులు వేధిస్తారు. ఇక ఆ పార్టీ ఈ పార్టీ అని చెప్పేసి నేను పేర్లు చెప్ప గన్ని గట్లనే ఉన్నాయి. అందులో కొన్ని మెరుగ్గా ఉన్నాయి, కొన్ని ఏదో చేసుకుంటూ పోతూ ఉన్నాయి. సో అది వ్యవస్థ నడుస్తూ ఉంది.